ఇక నోస్ రిలేటెడ్ చూద్దాం.
Right, exactly, correct, right right.
సైనస్ ఇష్యూ చాలా పెద్ద ఇష్యూ ఇది, చాలా మందిలో ఉంటుంది. దీని గురించి అడ్రస్ చేద్దాం.
సైనస్ అంటే మీరు చూస్తే ఇప్పుడు చూడండి, మనం ఏసీలో కూర్చున్నాము, అయితే దానికి ఒక లిమిట్ ఉంటుంది. కంటిన్యూస్గా ఏసీలో ఉండటం వల్ల కూడా ఇక్కడ ఉండే మాయిశ్చర్ అనేది తగ్గిపోయి అక్కడ మీరు చూస్తుంటే ఇంకోటి మనం చూస్తుంటాము, నాకు సైనస్ సైనసైటిస్ అన్నారు, అడినాయిడ్స్ అన్నారు, సర్జరీకి వెళ్ళాము అంటారు. వెళ్ళిన మళ్ళీ మూడు నెలలకు ఆరు నెలలకు మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది.
అవును.
Because అది మన టెండెన్సీ ఏంటంటే ఆ గ్లాండ్స్ అనేవి అవి డెవలప్ అవుతూనే ఉంటాయి. అండ్ సైనస్ ఇక్కడ ఉండే ఈ గాలి గదులు అంటాం, టెంపోరల్ మ్యాక్సిలరీ వీటిలలో ఏంటంటే చిన్న చిన్న గదుల్లాగా ఉంటాయి. మనం ఈ డస్ట్ డస్ట్ కానివ్వండి, పొల్యూషన్, వీటన్నిటి వల్ల అవి నిండుతూ పోతుంటాయి. అవి నిండటం వల్ల అవి సెకండరీ బ్యాక్టీరియా అంటాం. సెకండరీ బ్యాక్టీరియా వల్ల ఏంటంటే జ్వరం రావడం, తలనొప్పి రావడం, ఎప్పుడు తుమ్ములని లేకపోతే కొంచెం ముక్కు దిబ్బడ అంటాం, పట్టేసినట్టు అవ్వడం, ఇవన్నీ చూస్తాం. కొన్నిసార్లు I eye pain, headache కూడా చూస్తుంటాం. సో వీటికి ఏంటంటే జనరల్గా ప్రాణాయామం ఇవన్నీ చేస్తుంటారు. బట్ ఆ ఉన్నవి క్లీన్ చేయటం, నీ ఆ గాలి గదుల్లో ఉన్న వాటిని క్లీన్ చేయడానికి ఆయుర్వేదిక్లో నస్యకర్మ అంటాం. అంటే స్పెసిఫిక్గా కొన్ని అణుతైలం అని కానివ్వండి, కొన్ని షడ్బింద్ అనే తైలాలని నాసల్ ద్వారా వేయటం వల్ల ఇవి క్లీన్ చేస్తాయి. వాటికి ఉండే క్షార గుణం వల్ల, వాటికి ఉండే అబ్జర్ప్షన్ గుణం వల్ల అక్కడ ఉన్నవన్నీ పేరుకుపోయి కఫంలాగా బయటకు వచ్చేస్తుంది. అవి ఇంట్లో కూడా మనకి జనరల్గా ఏంటంటే ఈ సైనస్ అనేది మీరు చూస్తే ఏదో ఒక సైడ్ బ్లాక్ అవుతుంది.
అవును.
ఆ బ్లాక్ అయినప్పుడు మనము ఏం చేస్తాము జనరల్గా ఏంటంటే గట్టి పడిపోయినప్పుడు సింపుల్ తేనె ఉంటుంది కదా, తేనెకి ఏంటంటే చాలా ఉష్ణ గుణం అంటాం, అది చాలా హీట్ చేసే గుణం. తీసుకొని జస్ట్ లైట్గా అప్లై చేసుకోవటం వల్ల కూడా కొంచెం డిజాల్వ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే.
అట్లానే ఎక్కువ చలిగాలికి వెళ్ళటము, ఆర్ మేము అనే వాతాన్ని, పైత్యాన్ని, కఫాన్ని చేసే ఫుడ్స్ లైక్ బేక్డ్ ఐటమ్స్ కానివ్వండి, ఐస్ క్రీమ్స్ కానీ, ఇలా Even పెరుగు పెరుగు ఇలాంటివి కూడా కొన్ని రోజులు అది తగ్గే వరకు అవాయిడ్ చేస్తూ ఉంటే తప్పకుండా సైనస్ కానీ ఎంత సివియర్ సైనస్ అయినా కానీ నేను చెప్పిన ఈ నస్యకర్మ వల్ల అది నార్మల్కి వచ్చే స్టేజ్ ఉంటుంది.
Cool drinks, yeah.
మన దాన్ని మనం రెగ్యులర్గా ఇంట్లో చేసుకుంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు.
Okay. The next teeth or oral గురించి చూసుకుంటే
yeah yeah జనరల్గా ఏంటంటే ఎస్ ఎగ్జాక్ట్లీ ఇక్కడ ఓరల్ గురించి అంటే నేను ఒకటి ముందు చెప్తాము, బ్యాడ్ బ్రీత్ అంటాం.
అవును.
అంటే జనరల్గా మాట్లాడుతున్నప్పుడు పిల్లలు కానీ పెద్దలు బ్యాడ్ బ్రీత్ అంటాం. అంటే దానికి రకరకాల షా దాని ఏమంటారు మనం టూత్ పేస్ట్ అంటాము, అది అంటారు, వాడుతూ ఉంటారు.
అవును.
బట్ ఇక్కడ ఏంటంటే బ్యాడ్ బ్రీత్ అసలు జనరల్గా చూడాలంటే అది నోటి దగ్గర వచ్చే కదా, అంటే చిగుళ్ళల్లో ఏదైనా వాపు వచ్చి డిసీజ్ వస్తే అప్పుడు తెలిసిపోతుంది నాకు టీత్ ప్రాబ్లం ఉంది కాబట్టి బ్యాడ్ బ్రీత్. కానీ ఎటువంటి ప్రాబ్లం లేకున్నా బ్యాడ్ బ్రీత్ వస్తుంది అంటే ఫస్ట్ వాళ్ళు చూడాల్సింది వాళ్ళ జఠరాగ్ని, అంటే వాళ్ళ స్టమక్లో. ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్ మీరు చూడండి, లేట్ నైట్స్ తీసుకోవడము, లేకపోతే హై ప్రోటీన్ ఉన్నది చాలా లేట్గా డైజెస్ట్ అయ్యే ఫుడ్ తీసుకున్నప్పుడు స్టమక్లో మన డైజెషన్ అనేది ఫార్టీ ఎయిట్ అవర్స్లో అయిపోతుంది. దానికి మించి బాడీలో అది ఉండిపోతే అది మనం చేస్తే బయట ఉంటే అంటే పులిసిపోయింది, పాడైంది అంటాం. మరి అది శరీరంలో ఉన్నప్పుడు అది గ్యాసెస్ రీజనరేట్ చేసుకొని అది గ్యాస్ అది స్మెల్ లాగా వస్తుంటుంది. సో ఇక్కడ ఫస్ట్ మన పాచనాగ్ని అంటే మన డైజెషన్ సిస్టాన్ని కరెక్ట్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
వాళ్ళకి కాన్స్టిపేషన్ ఉందా, ఇతరత్ర ఏమన్నా ఉన్నాయంటే అది చేసినప్పుడు ఈ బ్యాడ్ బ్రీత్ అనేది తగ్గుతుంది.
నెక్స్ట్ కమింగ్ చిగుళ్ళు జనరల్గా ఏంటంటే వాపులు వస్తుంటాయి, కొంతమంది సెన్సిటివ్ ఉంటుంది. దానికి కూడా నేను అనేది ఏదో మార్కెట్లో దొరికాక కూడా సింపుల్గా హరితకి తానికాయ కరక్కాయ హరితకి అంటాం. ఇవి దాన్ని ఉసిరికాయ తానికాయ కరక్కాయ త్రిఫలా చూర్ణం అని మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది.
అవును, విన్నాం.
ఆ త్రిఫలా చూర్ణాన్ని కొంచెం గోరువెచ్చని వేసి గండూషం అంటాం, అంటే నోటి దగ్గర పెట్టి మనం గాగ్లింగ్ అంటాం కదా, కాసేపు పెట్టుకొని గాగ్లింగ్ చేయటం వల్ల ఆ వాపులు న్యాచురల్గానే తగ్గుతాయి. వాటికి రెసిస్టెన్స్ కూడా ఉంటుంది కాబట్టి టీత్ కూడా కొంచెం మంచిగా ఉండేందుకు ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. కొంతమందిలో మౌత్ అల్సర్స్ అనేవి కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి.
ఎస్ ఎగ్జాక్ట్లీ
ఆ వేడిని కూడా ఫీల్ అవుతూ ఉంటారు లోపల.
ఎగ్జాక్ట్లీ సో అదే అన్నాను. ఇప్పుడు మౌత్ అల్సర్స్ అంటే అదే చెప్తాను, మనం పేగుల్లో వస్తే మనం చూస్తుంటాం అల్సర్స్ అని.
అవును.
ఆ వేడి వల్ల ఏమవుతుంది, మనం తీసుకునే ఫుడ్ అనేది అదే అది ఎవరికి చూస్తుంటాము, ఎవరైతే ఎక్కువ పచ్చళ్ళు కానివ్వండి, non veg items, late nights తినడము, లేకపోతే హార్ష్ ఫుడ్ అంటే మనకి ఫుడ్ డైజెస్ట్ కాంది కూడా మనం తింటుంటాం ఒక్కొక్కసారి. అంటే బయటికి వెళ్ళాము ఏదో అంటే దానికి సింపుల్ ఎగ్జాంపుల్ చూస్తే మనము ఏదైనా రిసెప్షన్కి ఏదైనా పార్టీస్కి వెళ్ళినప్పుడు ఓపెన్ సలాడ్స్ ఉంటాయి, చాలా మంచిదని తింటారు.
అవును.
బట్ ఓపెన్ సలాడ్లో ఆల్రెడీ డస్ట్ ఉంటుంది, అది తింటాము, బిర్యానీస్ తింటాము, లాస్ట్లో ఇవన్నీ సరిపోదు అన్నట్టు కూల్ డ్రింక్ డెజర్ట్ అంటాము.
డెజర్ట్ కావాలి.
అంటే మనం ఇమాజిన్ చేయండి మన స్టమక్ ఎంత అవుతుంది.
అప్సెట్ అవుద్ది. అవును.
సో వీటన్నిటి వల్ల అది అందరికీ ఒకలాగా ఉండదు కాబట్టి దానివల్ల ఆ గ్యాసెస్ వచ్చినప్పుడు అల్సర్స్ ఫామ్ అవుతుంటాయి. అయితే ఈ అల్సర్స్కి సింపుల్ హోమ్ రెమెడీ, దీనికి అవసరమే లేదు మనకి ఇంట్లో సింపుల్ ఆవు నెయ్యిని అప్లై చేసినా కానీ కొంతవరకు ఈ డైజెషన్ టార్గెట్ అంటే దాన్ని మనం చెక్ చేసి ఆవు నెయ్యిని అప్లై చేయగలిగితే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే. అండ్